YOUTUBE లో కృషి ఆర్ట్ క్రియేషన్స్ విత్తు అనే SHORT FILM తప్పక అందరూ చూడండి. ఎందుకంటే ఇది SHORT FILM కాదు, స్పార్క్ ఉన్న ఫిల్మ్. విత్తనం విత్తు, ఫలితం ఆరోగ్యం నీ సొత్తు. ప్రకృతిని మించిన తల్లి వైద్యం ఇంకేది ఉండదని బ్రాడ్ మైండ్ అంటూ భూమిని బీడు చేస్తూ, వాతావరణాన్ని పాడు చేస్తూ, రోగాలతో పొత్తు పెట్టుకుంటున్న నా సహనివాసి, దయచేసి విత్తనాలు విత్తు, ప్రాణవాయువు, నీరు, ఆహారం, ఆరోగ్యం అయ్యేను సర్వప్రాణుల సొత్తు అంటూ ఎంతో హృదయంగా ఈ మంచి విషయాన్ని డాక్టర్ అంకురం గారి పాత్ర ద్వారా హృదయాల్లో విత్తు అనే అంశాన్ని హత్తుకునేలా ఈ చిన్ని చిత్రాన్ని చిత్రీకరించారు. డాక్టర్ గారి వద్ద ఉన్న మోడి వృక్షం ఫోటో నన్ను ఆకట్టుకుంది. ఆలోచించేలోపు అది తిరగేస్తే లంగ్స్ రూపంలో కనిపించడం కొత్తగుంది, హత్తుకుంది. అవకాశం ఉన్నవారు ఎన్నైనా, అవకాశం లేనివారు కొన్నైనా విత్తనాలు విత్తితే మీ ఈ వీడియో శ్రమ ఫలించినట్లే. ఇలాంటివి ఎన్నో కృషి ఆర్ట్ ఉన్న స్పార్క్ మీ మార్క్ ఉన్న ఫిల్మ్స్ ఎన్నో రా.